నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం బేతోలు దగ్గరి మామిడి తోటలో ఉన్నాం. శ్రీ వాసవి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో కార్తీక వనభోజనాల కార్యక్రమాన్ని ఘనంగా వైభవంగా నిర్వహిస్తున్నారు. అంతకుముందు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో నిష్ఠతో ఆ ఫణి అయ్యగారు చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ జంటలు కూడా, అంటే ఈ వ్రతంలో పాల్గొనే జంటలు ఎంతో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. అలాగే కార్తీక వనభోజనాలు కూడా బ్రహ్మాండంగా కొనసాగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మనతో ఉన్నారు ఈ కార్తీక వనభోజనాల విశిష్టతని, వ్రత మహోత్సవ విశి విశిష్టతని చెప్పడానికి ఫణి అయ్యగారు ఉన్నారు. వారు ఇప్పుడు మాట్లాడుతున్నారు. అయ్యగారు చెప్పండి, ఈ కార్తీక వనభోజనాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయటం వల్ల కలిగే ఫలితాలు, ఫలాలు ఏంటి?
మాసములలోకెల్లా అతి పవిత్రమైనటువంటి మాసాలలో karthika masam ప్రప్రథమైనటువంటిది. ఈ యొక్క కార్తీక మాసంలో హరిహరులు శివకేశవులకి ఇద్దరికీ కూడా ప్రీతికరమైనటువంటి మాసము ఈ యొక్క కార్తీక masam. అందున ఆదివారం నాడు ఈ యొక్క మన వాసవి ట్రస్ట్ వారు ఎన్నో కొన్ని వందల మంది జంటలతోటి ఈ యొక్క కార్తీక సమారా karthika masam యొక్క సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాలు ఎన్నో సంవత్సరాల నుంచి జరుపుకుంటూ వస్తున్నారు. అటువంటి సందర్భంలో అందున ఆదివారం నాడు ఈ యొక్క వ్రతాన్ని జరపడం ఆ యొక్క స్వామివారి కార్తీక దామోదరుడి యొక్క ఆశీస్సులతో పాటు పార్వతీ పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు కూడా తప్పక అందరికీ కలుగుతాయని, అలాగే వనభోజనాల యొక్క విశిష్టత మనందరికీ తెలిసినటువంటిదే. ఈ కార్తీక మాసంలో వనభోజనాలు ఎవరైతే ఆచరిస్తారో అట్టి వారికి ఆయుష్ ఆరోగ్యంతో పాటు ఆ యొక్క లక్ష్మీనారాయణుల యొక్క ఆశీస్సులు కూడా కలుగుతాయని మనకు వెనకటి నుంచి వస్తున్నటువంటి ఆచారము. ఇటువంటివి ఇలాంటి వ్రతాలే కాక మరెన్నో వాసవి సేవా ట్రస్ట్ తరఫున మన గరిపల్లి వెంకటేశ్వర్ల వారి ఆరాధ ఆధ్వర్యంలో నేను ఇక్కడే కాదు కాశీ, గయా, అలహాబాద్, ప్రయాగ ఇటువంటి పుణ్యక్షేత్రాల్లో వారి ద్వారా నా యొక్క ఆ వారి యొక్క పూజలు పురస్కారాలు అన్నీ కూడా చేయటం అది ఆ భగవంతుడి యొక్క ఆశీర్వచనం, ఆయన నాకు కల్పించినటువంటి అదృష్టం అని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు మనతో శ్రీ వాసవి సేవా ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు, ఫౌండర్ శ్రీ గరిపల్లి వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఈ సంస్థను చైర్మన్గా, అధ్యక్షుడిగా, వ్యవస్థాపక అధ్యక్షుడిగా నిర్వహిస్తున్నారు. అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. చెప్పండి గరిపల్లి వెంకటేశ్వర్లు గారు, వీరు జీవీఎల్ అనే ఒక ముద్దు పేరుంది, జీవీఎల్గా వారిని సంబోధిస్తారు. వారితో మాట్లాడదాం. చెప్పండి, వాసవి సేవా ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరం అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వనభోజనాలు, వ్రత కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
manukota భక్త మహాశయులకు కార్తీక మాస శుభాకాంక్షలు. ఈరోజు మానుకోటలోని ఆర్యవైశ్యులచే manukota లో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు మరియు వనభోజనాలు నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్క పండుగ వెనుక మనది సైన్స్ దాగి ఉంది. ఎన్నో యుగ యుగ యుగాల నుంచి మనం ఏదైనా ఒక ఆచారం ఉంది, ఒక పండగ ఉంది అంటే దాంట్లో ఒక సైన్స్ ఉన్నది. ఏమిటంటే మన అందరూ సామూహికంగా ఇక్కడ కలుస్తాము, చిన్న పెద్ద తేడా లేకుండా ప్రద ప్రప్రదం. రెండో విషయం ఏంటంటే ఈ చలి వానాకాలం పోయి చలికాలం స్టార్ట్ అయ్యే సందర్భంలో అన్ని మొక్కలు విరివిరిగా పెరిగి అన్ని ఔషధ మొక్కలు రెడీగా సిద్ధంగా ఉంటాయి. అప్పుడు ఏం చేస్తామంటే మన పెద్దవాళ్ళు ఈ యొక్క అడవికి వచ్చినట్లయితే ఈ మొక్క ఇక్కడ దొరుకుతుంది, ఈ మొక్క ఇక్కడ దొరుకుతుంది, ఈ మొక్క ఇక్కడ దొరుకుతుంది, ఈ మొక్క దీనికి పనికి పనికొస్తుంది అని తెలియజెప్పడానికి వనభోజనాలు అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆధ్యాత్మిక శోభతో పాటు అలా ఈ యొక్క ఔషధ మొక్కలు కూడా మనకు కనిపెట్టడానికి ఉపయోగపడుతుందనే ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేసి మన పెద్దలు దివ్యదృష్టితో చేశారు. దాన్ని మనం ఆచారంగా మంచి ఆలోచనలతో చేసుకుంటూ వస్తున్నాము. ఈ manukota ఆర్యవైశ్యులంతా కూడా దీనికి సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ సామూహిక సత్యనారాయణ స్వామి ఏదైనా వరం మనం వ్రతము కానీ పూజలు కానీ చేసినట్లయితే మనము ఒంటరిగా చేసుకున్న దానికి సామూహికంగా చేసిన దానికి పది రేట్లు ఫలితాన్ని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇట్లా కార్యక్రమాలు చేసుకున్నందుకు అందరికీ సహకరించినందుకు ధన్యవాదాలు. మన ట్రస్ట్ మెంబర్లకు, సభ్యులకు, సహకరించిన దాతలకు, సహకరించిన కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
చూశారు కదా, శ్రీ వాసవి సేవా ట్రస్ట్ mahabubabad వారి ఆధ్వర్యంలో సామూహిక కార్తీక మాస వనభోజనాలు, అలాగే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత మహోత్సవాన్ని కూడా ఘనంగా నిర్వహించారు. భవిష్యత్తులో కూడా మరెన్నో కార్యక్రమాలు నిర్వహిస్తాం, స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తాం. అలాగే karthika masam యొక్క విశిష్టత, వ్రత మహోత్సవం యొక్క విశిష్టతని అయ్యగారు ఫణి శర్మ అయ్యగారు మనకి ఇప్పుడు తెలియజేశారు. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.